హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఇవాళ మీకు ఉగండాలో ఉన్న పనస చెట్ల గురించి చెప్తున్నానండి. ఈ పనస చెట్లు ఉగండాలో ప్రతి ఒక్క ఇంట్లోనూ పెంచుకుంటారండి. ఇవి పనస చెట్లు, అదేవిధంగా అరటి చెట్లను కూడా పెంచుకుంటారండి. ఇవి వాళ్ళకి జీవనోపాధిగా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకనే వీళ్ళు పనస చెట్లు అనేది పెంచుకుంటారు. ఇక్కడ నేను చూపించబోయే వీడియోలో ఒక పనస చెట్టు చూసారా, దానికి ఎన్ని కాయలు ఉన్నాయోనండి. అంటే దగ్గర దగ్గరగా రెండు వందల కాయలు పైనే ఉంటాయండి. ఇంకా మేము వెళ్ళకముందు మా అమ్మ కొన్ని కాయలను కోసేసి, అంటే రెడీ అయిన కాయలను కోసేసి అమ్మేసిందంటండి. ఎంతకు అమ్మావు మా అమ్మ అంటే, ఒక కాయ వచ్చి ఐదు వేలు ఉగండన్ షిల్లింగ్స్ నుంచి పదివేలు ఉగండన్ షిల్లింగ్స్ అంటండి. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారంగా వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అన్నమాట. ఇక్కడ వీళ్ళు ఎలాంటి పెస్టిసైడ్స్ యూస్ చేయరండి, న్యాచురల్గా పండుతాయి అన్నమాట. ఇక్కడ ఏ ఫ్రూట్ అయినా కానీ న్యాచురల్గా పండుతాయి. చూసారా చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఈ వీడియో గనక మీకు గనక నచ్చినట్లయితే ఆ పనసకాయలకి ఆ మామకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.